సారుకు మనసు ఎలాంటిదో ఈరోజు అన్ని వాతావరణం అంటే ప్రకృతి కూడా సహకరించింది సారుకు. సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం సారు మనసు. సారుకు నాకు ఒక పది అంతకుముందు ఒక్కసారి పరిచయము, రూరల్ జోన్ ఉన్నప్పుడు సారు ఎప్పుడైనా కొంచెం హడావిడిగా వెళ్ళిపోతుంటాడు, ఆగడు, ఒక్క నిమిషం కూడా ఆగడు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళిందంటే ఆగడు. లిఫ్ట్లో లిఫ్ట్లో కలిసిండు సార్, రైట్ సార్ నాకు తెలుసు మీరు తెలుసు సార్, పరిచయం అది ఒకటే సార్. తర్వాత సీజీఎంగా వచ్చిన తర్వాత పది నెలల నుండి టెన్ మంత్స్ కదా సార్, ఇప్పుడు మీరు టెన్ మంత్స్ నుండి బాగా పరిచయం అయింది సారు. ఇటీవల సార్ విద్యుత్ సంస్థల్లో మంచి మంచి శాలరీస్ ఉన్నాయి, మంచి శాలరీస్ ఉన్నాయి, బయట బాగా ప్రచారం ఉంది sir. Really we are happy, we are blessed. మేము విద్యుత్ సంస్థలో ఈ ఉద్యోగం రావడానికి మీరు మేము అందరము బ్లెస్డ్. అంటే మనము పూర్వజన్మ సుకృతం వల్ల మనం ఈ సంస్థలో ఉన్నాము, మంచిగా పిల్లల్ని చదివించుకున్నాము, మంచి మంచి కార్లు కొన్నాము, మంచి మంచి ఇల్లు కొన్నాము, మంచి మంచిగా చదువులు చెప్పించుకున్నాము, పిల్లలు అమెరికా పోతురు, అన్ని పోతురు సార్. కానీ ఎప్పుడన్నా ఏదన్నా సంఘటన ప్రకృతి వలనో మన వలనో ఏదో వల్ల ఏదన్నా ఇవన్నీ ఊహించినే సార్, నా కొడుకుకి ఎంత ఫీజు కట్టాలి, నేను బిల్డింగ్ కొంటే ఎంత కట్టాలి, ఈఎంఐ ఎంత కట్టాలి, కారు కొంటే ఎంత కట్టాలి, ఇవన్నీ ఊహించినాయి. కానీ ఆరోగ్యం ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇవి ఉన్న అన్నీ జీరో అయితే సార్. ట్రాన్స్కో అనేది ఉద్యోగం అనేది వన్ అయితే మిగతా అన్ని జీరోలు పెట్టుకుంటూ పోతే లక్ష అయింది, పది లక్షలు కూడా అయింది. కానీ ఆరోగ్యం పాడైతే ఇవన్నీ తీసేసి అన్ని జీరోలు అయిపోతాయి సార్. ఉన్న కారు పోతుంది, బిల్డింగ్ పోతుంది, అన్ని పోతాయి సార్. దాని మీద మీరు జాగ్రత్త చూడాలి సార్ అని ఆయన దగ్గరికి పలుమార్లు దాని మీద చర్చించడం జరిగింది. ఆ ఫైల్ ఇంకా సార్ దగ్గర మరి మూడు రోజులు ఉంది. మరి దాన్ని మిగతా వాళ్ళకి అందించేటప్పుడు ఆరోగ్యం, ఎందుకంటే ఇప్పుడున్న మన డిపార్ట్మెంట్లో ఉన్నది మనకు సరిపోవట్లేదు. అంటే రోగం చిన్నగా ఉన్నా హాస్పిటల్ పెద్దగా ఉంది. రోగం ఒక ఇంజక్షన్తో బయట ఫైవ్ హండ్రెడ్తో పోతే హాస్పిటల్ యాభై వేలు వేస్తున్నారు. కాబట్టి మనం స్టార్ హెల్త్ కానీ ఇలాంటి ఏదైనా ప్రైవేట్ దాంట్లో పోవాలని సార్ని రిక్వెస్ట్ చేయడం, దాంట్లో కొంచెం అనుబంధం ఏర్పడ్డది. మరి సారు ఆయన నెక్స్ట్ వచ్చే వాళ్ళకి దీన్ని ఈ ఫైల్ని సపరేట్గా అందించాలని కోరుతున్నాం సార్. ప్రమోషన్లు అవన్నీ వచ్చినా ఈ ప్రమోషన్ ఎవరికి హాస్పిటల్ ప్రమోషన్ రాకుండా ఉండాలని కోరుకుంటూ, చాలామంది చాలా డబ్బు సంపాదిస్తారు. ఒకతను కోట్ల రూపాయలు సంపాదించిండు, వజ్రాలు సంపాదించిండు, అన్ని సంపాదించిండు. అయితే అప్పుడు అతన్ని అడిగిరంట, నువ్వు అన్నీ ఏం చేస్తావు అంటే నేను తీసుకొని వెళ్తా అన్నాడంట. ఎక్కడికంటే పైనకి అన్ని ప్యాకింగ్ చేసుకుంటున్నట్ట, టైం దగ్గరకు వచ్చిందని. అయ్యా ఏం చేస్తావు, ఎట్లా తీసుకుపోతావు అంటే నేను తీసుకుపోతాను. ఎట్లా తీసుకుపోతావు నువ్వు అని. నా అప్పుడు గురువు గారు చెప్పారంట, నీకు ఒక మార్గం చెప్తా, ఇండియన్ కరెన్సీ నువ్వు రెండు పెట్టెలలో తీసుకుపోయినా అమెరికాలో చిత్తు కాగితాలు అవి, ఇటలీకి పోయినా చిత్తు కాగితాలు. సో ఫారెన్ ఎక్స్చేంజ్ అని ఒకటి ఉంటుంది, ఈ డబ్బులు ఇస్తే వాడు ఎక్స్చేంజ్లో మనకు వాని రూపంలో డబ్బులు ఇస్తాడు. అవి నువ్వు సింగపూర్ వెళ్ళినా, ఇటలీ వెళ్ళినా, ఎక్కడ ఎక్స్చేంజ్ ఏ కరెన్సీ కావాలంటే ఆ కరెన్సీ ఇస్తుంది. మరి పైకి వెళ్ళడానికి ఏం కరెన్సీ ఉందా అని అడిగినాను. పైకి వెళ్ళడానికి ఏం కరెన్సీ ఉందంటే నీ దగ్గర ఉన్న డబ్బుతోని కొన్ని సమాజ సేవ, నీ చుట్టుముట్టున్న వాళ్ళకు, నీ బంధువులకు, నీ ఆత్మలు అందరికీ కొన్ని పుణ్య కార్యక్రమాలు చేస్తే ఈ డబ్బు అది కన్వర్ట్ అయ్యి నీకు పుణ్యం రూపంలో వస్తుంది. ఆ పుణ్యం నువ్వు తీసుకొని పైకి వెళ్తావు అని చెప్పినాడు. అలాగే ఎవరైతే డబ్బు బాగుందో ఇక్కడ వాళ్ళందరూ కొంచెం కొంచెం ఎక్స్చేంజ్ చేసుకోవాలి. మన బంధువులకు కానీ, మన చుట్టుముట్టున్న ఫ్రెండ్స్కి కానీ. చాలామంది ఏమనుకుంటారంటే, మేము చాలా చేస్తాము, మేము ఫోటో దిగము, మేము పేపర్ తీయము, మేము పక్క వాళ్ళకి చెప్పము, వెనుకోళ్ళకి చెప్పము అని మంచి మంచి మాటలు చెప్తారు. అవన్నీ ఉట్టి మాటలు. అవి ఎవరికి చేయాలి? గుప్త దానం ఉంటుంది, నలుగురికి తెలిసే దానం ఉంటుంది. ఇది నేను ప్రతిసారి చెప్తున్నా. గుప్త దానం వేరే, నలుగురు తెలిసే దానం వేరే. నాకేదైనా ప్రాబ్లం వస్తే పది నెలల నుండి నాతో పరిచయం ఉన్న సార్ నాకు గుప్తదానం చేయాలి. ఎందుకంటే నాతో ఫోటో తీయాల్సిన అవసరం లేదు. సార్ నాకు కష్టం ఉందంటే ఒక ఐదు వేలు పదివేలు కష్టం ఉంది సార్ అంటే ఆయన నాకు ఉందని శ్రీనివాస్ రెడ్డి నువ్వు నాకు పరిచయం కదా, ఇది ఉంచుకో అని చెప్పాలి. అదే వాళ్ళ బంధుమిత్రులు ఒక అన్నకో, తమ్మునికో, చెల్లెకో, వాళ్ళ చుట్టాలకో, ఇంకొకరికైనా ఫ్రెండ్స్కి అయినప్పుడు వాళ్ళకు గుప్తదానం చేయాలి, వాళ్ళతో ఫోటో దిగలేదు. కానీ మనకు తెలియని వ్యక్తులకు, ఎవరైనా తెలియని వ్యక్తులకు ఉన్నప్పుడు నలుగురం కలిసి సాయం చేసినప్పుడు అది ఆ ఫోటో దిగాలి, నలుగురికి తెలియజేయాలి. ఎందుకంటే అది చూసి ఇన్స్పైర్ అవుతారు. మీకు కరోనా కంటే ముందు, కరోనా తర్వాత ప్రతి హాస్పిటల్ దగ్గర ఒక్కరు ఇద్దరు కంటే ఎక్కువ భోజనాలు పెట్టకపోతుండే. ఇప్పుడు ప్రతి హాస్పిటల్, నిమ్స్ కానీ ఏ హాస్పిటల్ మీరు వెళ్ళండి పది పన్నెండు మంది వచ్చి పెడుతుండే. ఎందుకంటే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యారు. కరోనా తర్వాత చాలా మందిని చూసి ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయ్యి ఏదన్నా మనం సాయం చేయాలి ఈ సమాజానికి. మనము ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏది తీసుకున్నా ఈ సమాజం నుండే మనం తీసుకుంటున్నాం. మనం ఏది తిన్నా, అన్నం తిన్నా ఈ సమాజం నుండి వస్తుంది, ఈ వాచ్ వేసుకున్నా ఈ సమాజంది, బట్టలు వేసుకున్నా సమాజంది, ప్రతి విషయం ఈ సమాజం నుండి వస్తుంది. కాబట్టి తిరిగి సమాజం ఇవ్వాలని అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు. దాన్ని pay back to the society అని అంబేద్కర్ గారు చెప్పారు. మనం దానిలోని మంచి విషయాన్ని తీసుకొని మన చుట్టుముట్టు ఉన్న వాళ్ళకు కొంచెం సాయం చేయాలని కోరుకుంటూ, సార్కు చాలా ఇష్టమైన సార్, పది రోజు పది నెలల్లోనే ఇంకా నేను ఇంకొక సిక్స్ ఇయర్స్ ఉంది సార్ ఈ డిపార్ట్మెంట్లో. మీరు వరంగల్కు, కరీంనగర్ ఎక్కడున్నా మీరు నాకు ఫోన్ చేసి ఏదైనా పని ఉందంటే శ్రీనివాస్ రెడ్డి పని ఉందని మాకు చెప్పాలి. ఎందుకంటే మీకు పిఎన్జితోని ఇంజనీరింగ్తోని ఇన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు చేసినా లాస్ట్ మిగిలేదు అకౌంట్స్తోనే. ఎందుకంటే మీకు పెన్షన్ ఇచ్చేది మేమే కాబట్టి మాతోని కొంచెం కనెక్ట్ కనెక్ట్ ఉండండి సార్, నోకియా కనెక్షన్ లెక్క.